ఏంట గొడవ ఏం జరిగిందో చెప్పండి లేదా అందరినీ సెల్లో లో వేసేస్తా ఏంటండి సెల్లో వేసేది స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే ఏం చేశారు మీరు పిల్లలకి పాఠాలు చెప్పే దగ్గర రౌడీలు తాగి అలర్ట్ చేస్తున్నారని కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వస్తే టీచర్ని పెద్దవాళ్ళే కూడా చూడకుండా ఒక పోలీస్ సిగరెట్ తెమ్మన్నాడు ఇంకో ఆయన పాన్ తెమ్మన్నాడు రెండు నెలల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా కాని పని రెండు గంటల్లో ఆ చిన్నదాలు అయ్యిందండి స్వయంగా నా కడతో చూశాను వాడు మారలేదు కదా బాగా ముదిరిపోయాడు వాడు మన నాశనం చేసినట్టే ఇంకా ఎన్ని కుటుంబాలను వాడు జైలు నుంచి వచ్చిన రోజే నీకు మాకు ఏ సంబంధం లేదని పంపించేశారుగా ఇంకెందుకండి వాడి గురించి మాట్లాడుకుంటున్నారు ఎప్పుడు చెల్లి చెల్లి అంటూ ఆఫీస్కి వచ్చి నా ప్రాణాలు తీస్తున్నాడు అందరూ అతను నీకు అన్న ఎలా అవుతాడని అడుగుతుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను అన్నయ్య నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేళ్ళు వాడు వచ్చి నాలుగు నెలలు కావట్లేదు అందరి నోళ్ళలో వాడి పేరే నాన్తోంది ఏదో ఒక రోజు నా చేతికి దొరుకుతాడు అప్పుడు వాడి మక్కిల రొగ్గొట్టి ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడికే పంపుతాను హలో బాడీ అంతా టైగర్ రాసుకుని ఎవరు అది హలో అన్నా నేను అబ్బుల్ని నేను జైల్లో తీసుకున్న అడ్రస్లో చిన్నా లేడన్నా అది ఎవరో పోలీస్ ఆఫీసర్ ఇల్లటన్నా చిన్నాగా విషయంలో లేదు కాదనే మాటలు నాకు చెప్పద్దు ఇంతవరకు నా ఒంటి మీద చెయ్యేసిన వాడు లేడు అలా వేసిన వాడు ఊపిరితో ఉండకూడదు మీరేం చేస్తారో నాకు తెలియదు చిన్నా నాకు కావాలి అంతే నమస్కారం మీరు హౌస్ బ్రోకర్ కనకై కదండి అవును నిమజ్జనం చేసే వినాయకుల్లో మిమ్మల్ని ఇలా మోసుకెళ్తున్నారేంటి అవతలు అర్జెంట్ గా వెళ్ళాలి ఆటోలో వెళ్దాం అనుకున్నాను మా ఫ్రెండ్స్ కదా వీళ్ళు వెళ్ళు జాగ్రత్త జాగ్రత్త పట్టుకోండి రా చిన్న బ్రోకర్ గారిని తీసుకొచ్చినాం ముందు కిందకి దింపండి ఏ దింపడ్రా థ్యాంక్స్ బాబు సరే కానీ వీళ్ళు నాకు అదికి చేయలేటప్పుడు ఏం చెప్పాలో వెళ్ళొస్తారని చెప్పి వెళ్ళానండి పై పోర్షన్ వేరే వాళ్ళకి అతికిస్తే నాకు అది తగ్గుద్దని చెప్పావా లేదా నీ గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు కొడతావు ఎప్పుడు తిడతావో తెలియక తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని రానంటున్నారు బాబు మొన్నటికి మొన్న ఎవరు తీసుకొస్తే వాడి ఏమో పంపించావు మరి తనకా రాత్రి అయితే చాలు ఆ నాయాల మందేసి వాడి పెళ్ళాన్ని కొట్టడం సరిపోయింది వాడి మందు వాడు పెళ్ళం వాడు తాగుతాడు వాడు కొట్టుకుంటాడు మధ్యలో నీకెందుకయ్యా వాడినేమో తన్ని పంపించావు వెళ్ళినోడు వాడు తిరిగి రాలేదు వాడు ఆవిడేమో మా ఇంట్లో తెచ్చేసింది ఆవిడ మేపలేక చేస్తున్నాను నేను సొల్లు కౌర్లసీను చెప్పు చిన్న వారం రోజులు కొత్త పార్టీ రాకపోతే వాడి ఇల్లు ఖాళీ చేసేసి వాడిని వాడి పెళ్ళాన్ని పైకి షిఫ్ట్ చేయి బాధ నుంచి ఎవరు కాపాడతారు దేవుడా లాలాలాలాల లైఫ్ లైట్ సైడ్ రావونکو ఏంటి సంగతి 5% లకు పార్టినర్ పట్టుసే ఇక్కడికి వచ్చేద్దాం ఎవర్కుంది కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫ్ అంత కంగారు పడతావేంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీస్ లో పం అక్కడ పం చేసేవాడా అక్కడ కాదు ఆమె చె చూసి రండి రెడ్ అది ఫస్ట్ క్లాస్ హౌస్ ఆ అది అదమ్మ బెడ్రూమ్ చూడండి బ్యూటిఫుల్ బెడ్రూమ్ వెంటిలేషన్ అది బాగుంటుంది అది కిచెన్ అది కిచెన్ అది కిచెన్ అన్నమాట మీకు నచ్చింది కదమ్మా బాగుంది ఇక్కడే సెటిల్ అయిపోతాను మీ ఇంటెలిజెన్స్ మీ తెలిసిపోతుంది థ్యాంక్స్ అండి అదేంటో అందరు నన్ను అలాగే అంటారు అవును కింద ఇంత అమ్మో పాయింట్కి వచ్చేసిందిరా అసలు చూస్తే పారిపోతుందేమో మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి అంటే ఇద్దరు ముగ్గురు బ్యాచులర్స్ ఉంటున్నారమ్మా బ్యాచులర్స్ అంటే బ్యాచులర్స్ అంటే బ్యాచులర్స్ బ్యాచులర్స్ వాళ్ళు మాత్రం కాదమ్మా కష్టపడి పని చేసుకునేవాళ్ళు పక్కనే టూ వీలర్స్ స్టాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు అందులో చిన్న ఒకడు ఉన్నాడు మంచి హైట్ రెండు మంచి పర్సనాలిటీ ఇరికోడు అలాగా ఒట్టు ఇవన్నీ కాదు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా నీ ఆవిడ కూడా భయపడదు అనుకుంటా కరెక్ట్ గా చెప్పావమ్మా కానీ చిన్న భయపడతాడు వాడిని చూసి అరే చిన్న ఇలా రారా అంటే చాలు గడగడ గడగడ వడుకుంటూ వచ్చి చేతులు కట్టుకుని నువ్వు మాత్రం అర్థం గట్టిగా మాట్లాడే తల్లి భయపడి పారిపడంటే నేను వేరే పక్క పై చూసుకోవాలి ఈ కాలం కుర్రెళ్ళకి కాస్త కూడా ధైర్యం లేదండి కరెక్ట్ గా చెప్పారండి నేను వస్తానండి ఓకే అండి హలో మరి పేరేం చెప్పారు చిన్న కదా